ఆంధ్రదేశంలో ఉన్న కోటప్పకొండ మీద ఒక్క కాకి కూడా వాలదు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది నిజం. కోటప్పకొండ మీద సాక్షాత్తు పరమశివుడుంటాడు. చాలా ఆశ్చర్యకరమైనటువంటి క్షేత్రం. ఆ పరమశివుడు అక్కడ దక్షిణామూర్తి స్వరూపంతో ఉంటాడు. దక్షిణామూర్తి స్వరూపంతో పరమశివలింగం ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రదేశంలోని కోటప్పకొండ ఒక్కటే. ఆ కోటప్పకొండకి ఉన్న గమ్మత్తేమిటో తెలుసా? ఒక గొల్లభామకి పరమశివుడిచ్చిన వరం. కోటప్పకొండ కింద చాలా కాకులుంటాయి. కానీ కోటప్పకొండ ఎక్కడం మొదలెట్టినప్పటి నుంచి ఎన్నడూ ఒక్క కాకి మీకు కనపడదు. ఓ చెట్టు మీద కాని రాతి మీద కాని వాలదు. కారణం, ఒక గొల్లభామ రోజు అక్కడ ఉన్నటువంటి శివుడికి పెరుగన్నం తీసుకొచ్చి చాలా భక్తితో పెడుతూ ఉండేది. ఆయన తింటూ ఉండేవాడు. ఆవిడ శివుణ్ణి దేవుడిలా కాకుండా ఇంటి పెద్దాయనలా భావించేది. శివుడు మాత్రం చిరునవ్వు నవ్వుతూ దక్షిణామూర్తిలా నిశ్శబ్దంగా ఉండేవాడు. తన కష్టసుఖాలు శివునితో చెప్పుకునేది. ఒకరోజు ఆవిడ పెరుగన్నం తీసుకొస్తూ అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటుంది. ఇంతలో ఒక కాకి వచ్చి వాలితే ఆ పెరుగు కుండ కింద పడిపోతుంది. అయ్యయ్యో, పైనున్న పెద్దాయనికి పెరుగు పట్టుకెళ్తున్నాను, ఈ దిక్కుమాలిన కాకి వాలి పెరుగంతా కింద పడిపోయిందని బాధపడింది. పరమశివుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో కొండమీద నుంచి కిందకి వస్తున్నట్టు కనిపించాడు. ఆవిడ దగ్గరకు వచ్చి శాంతంగా అన్నాడు, నీకొక వరం ఇస్తున్నానమ్మా, ఇక మీదట ఈ కొండ మీద ఎన్నడూ కాకులు వాలవు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంతే, ఆమె చిన్న బాధను పరమశివుడు శాశ్వత వరంగా మార్చేశాడు. అందుకే ఈ రోజుకి కూడా కోటప్ప కొండ మీద పగలు కాదు, రాత్రి కాదు, ఒక్క కాకి కూడా కనిపించదు. పరమశివుణ్ణి భక్తితో కొలిస్తే చిన్న కోరికతో సహా తీర్చేస్తాడు.